గురజాల నియోజకవర్గంలోని పిడుగురాళ్ల పట్టణంలోని టిడిపి పార్టీ ఆఫీసులో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు. ఈ సమావేశంలో గురజాల నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ ఐదు కోట్ల ఆంధ్రుల సమస్యను ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రాజధాని లేని రాజ్యంగా చేసిన జగన్మోహన్ రెడ్డి అని ఆయన తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిదని ఆయన పేర్కొన్నారు. నేను పేదవాడినని చెబుతూ రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తున్నారని, ఆయన ఆస్తుల గురించి చెప్పడానికి వేల కోట్లు దోచుకుని విలాసవంతమైన భవంతులు కట్టుకున్న జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తున్నారని అన్నారు.
ఇది ఐదు కోట్ల ఆందోళన ఆత్మగౌరవానికి సంబంధించిన అంశం. ఈరోజు అందరం కూడా పార్టీలకు అతీతంగా మనం ఈ రాష్ట్రాన్ని మనం రక్షించుకోవాలి. పరిశ్రమలు రావాలి, డెవలప్మెంట్ రావాలి, పిల్లలకు ఉద్యోగాలు రావాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి పేదవాళ్ళకి మరి వాక్ స్వాతంత్రం రావాలి, ఆర్థిక స్వాతంత్రం రావాలి, మరి సంక్షేమ పథకాలు అందాలి. పది లక్షల కోట్ల అప్పులు తెచ్చారు, మూడు లక్షల కోట్లకి ఈరోజు లెక్కలు ఏం చేశారు? ఈ డబ్బులు రాజధాని కట్టలేకపోయారు, పరిశ్రమలు లేపారు, జాబులు లేపారు, ఏం చేశారు అడుగుతున్నాను. తెలుగుదేశం ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు తప్పితే రాష్ట్రంలో ఎక్కడ మీరు రోడ్లు వేసారా, బిల్డింగులు కట్టారా, లేకపోతే ఏం చేశారు మీరు? ఆ డబ్బులను ఏం చేశారో చెప్పాల్సిన అవసరం ఉంది. మీ బిడ్డని అంటాడు జగన్మోహన్ రెడ్డి, లేకపోతే నాకు పత్రిక లేదంటాడు, నాకు టీవీ లేదంటాడు. మరి సాక్షి ఎవరి పత్రిక? సాక్షి టీవీ ఎవరి టీవీ అది చెప్పండి మీరు. ఆ సాక్షి పత్రిక మీద ఎవరి బొమ్మ ఉంది? సాక్షి టీవీలో పైన ఎవరి ఎంబ్లం వచ్చింది? దాని యజమాని యజమానురాలు ఎవరు? అంటే ఇంకా అబద్ధాలు చెప్తే ప్రజలు నమ్ముతారనే ఒక దీంట్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. మూడు రాజధానుల పేరు మీద అమరావతి కట్టకుండా వైజాగ్లో రుషికొండను ఆక్రమించుకొని ఐదు వందల కోట్ల రూపాయలు విలాసవంతమైన భవనం కట్టుకోవడానికి మీ అబ్బ సొమ్ము అని అడుగుతా ఉన్నారు ప్రజల సొమ్ము. ఎవరిది? ఈరోజు బెంగళూరులో ముప్పై మూడు ఎకరాలు యలహంకలో పదివేల కోట్ల రూపాయలది నూట అరవై నాలుగు బెడ్రూమ్ల ఇల్లు, ఇడుపులపాయలు మూడు వేల ఎకరాల్లో ఎస్టేటు, అక్కడ భవనాలు, పులివెందుల భవనం, కడపలో భవనం, చెన్నైలో భవనం, హైదరాబాద్ లోటస్ పాండ్, తాడేపల్లి, ఈరోజు వైజాగ్లోని ఋషికొండ, ఇంకా దేశ విదేశాల్లో చాలా లండన్ కానీ ఇంకా చాలా దేశాల్లో మీరు లక్షల కోట్ల రూపాయల నిధులు దాచిపెట్టుకొని అక్రమంగా సంపాదించిన డబ్బులతో మరలా వచ్చే ఎన్నికల్లో గెలవాలని ఒక కుతంత్రంతో ఈరోజు మీరు చేసే ప్రయత్నాలు విఫలమవుతాయి. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి నీ నిజ స్వరూపం తెలిసింది మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, అది కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, తప్పుడు కేసులు పెట్టారు, ఎవిడెన్స్ చూపెట్టారు. మీరు స్కిల్ డెవలప్మెంట్లో లక్ష మందికి ఉపాధి చూపించిన పెద్ద మనిషిని పెట్టుకొని మీరు యాభై రెండు రోజులు జైల్లో పెడితే ఊరకపోతుందని అడుగుతున్నారు. అడ్డగోలుగా నోరు బారేసుకొని చంద్రబాబు అరెస్ట్ పట్ల పారేసుకుంటే పక్క రాష్ట్రంలో ప్రభుత్వం కూలిపోయింది. పక్క రాష్ట్రంలో కూలిపోతే ప్రభుత్వం ఈ రాష్ట్రంలో మీకు ఉంటుందా ప్రభుత్వాన్ని అడుగుతున్నా. అందుకని ఆధారాలు చూపించలేని అనేక కేసులు లిక్కర్ కేసు పెట్టారు. నేను ఐదు రోజుల నుంచి ఈరోజు నియోజకవర్గంలో తిరుగుతామంటే ప్రతి వార్డులో పోయినా, ప్రతి గ్రామంలో పోయినా, నిన్న పన్నెండో వార్డులో కానీ ఏడో వార్డులో కానీ దాదాపు ఇరవై మంది రెండు వార్డుల్లో చనిపోయారంటే లిక్కర్ తాగి మీ పైశాచికత్వం ఏంటని అడుగుతున్నా. ఒకప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో స్టాండర్డ్ లిక్కర్, స్టాండర్డ్ కంపెనీలు టెండర్స్ ద్వారా ఇచ్చిన లిక్కర్ని జగన్మోహన్ రెడ్డి సొంత కంపెనీలు తయారు చేసి ఈరోజు ఐదు రూపాయలు తయారు చేసే లిక్కర్ని ప్రజలకు అమ్మి రెండు వందల రూపాయలకి ఈరోజు ప్రజల ప్రాణాలు తీసి పక్షవాతం వచ్చేట్టుగా చేసి లివర్లు కానీ కిడ్నీలు కానీ ప్యాంక్రసెస్ కానీ పోయి ఎన్ని లక్షల మంది చనిపోయారు, ఎన్ని లక్షల మంది ఈరోజు మంచాల మీద ఉన్నారు. ఒకసారి ఈ దుర్మార్గమైన ప్రభుత్వం గురించి మనం పేదవాళ్ళు కూడా ఆలోచించాలి.